హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు కమీషనర్ కీలక ప్రకటన. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈపీఎఫ్ఓ ప్రధాన కార్యాలయంలోనే ప్రాంతీయ ప్రావిడెంట్ ఫండ్ కమీషనర్ అలోక్ యాదవ్ వివరించిన ప్రకారం, ఏ సభ్యుడైనా ఫ్లాటు కొనుగోలు చేయటానికి లేదా ఇల్లు నిర్మించుకోవటానికి తన ఈపీఎఫ్ఓ ఖాతా నుండి అడ్వాన్స్ పొందవచ్చు. దీనికి అర్హత పొందాలంటే సభ్యత్వం కనీసం ఐదు సంవత్సరాలు పూర్తయి ఉండాలి. అలాగే ఈపీఎఫ్ఓ ఖాతాలో కనీసం వెయ్యి రూపాయలు ఉద్యోగి కాంట్రిబ్యూషన్ బ్యాలెన్స్ ఉండాలి. కొనుగోలు చేసే ఫ్లాటు లేదా ఇల్లు సభ్యుడు, జీవిత భాగస్వామి లేదా ఇద్దరూ సంయుక్తంగా పేరుతో ఉండాలి. ఫ్లాటు కొనుగోలుకు అడ్వాన్స్ పొందే మొత్తాన్ని నిర్ణయించేటప్పుడు మూడు పరిమితులను పరిగణనలోకి తీసుకుంటారు. మీ ఇరవై నాలుగు నెలల జీతం లేదా మీ ఈపీఎఫ్ ఖాతాలో ఉన్న మొత్తం, అంటే వడ్డీతో కలిపి, లేదా ఫ్లాటు మొత్తం ఖర్చు. ఈ మూడు మొత్తాల్లో ఏది తక్కువైతే అదే మొత్తాన్ని ఈపీఎఫ్ఓ అడ్వాన్స్గా విడుదల చేస్తుంది. ఇక ఫ్లాటు కొనుగోలు లేదా ఇల్లు నిర్మాణానికి కూడా ఇదే విధానం వర్తిస్తుంది. కానీ ఇక్కడ ముప్పై ఆరు నెలల జీతం వరకు అడ్వాన్స్ పొందే వీలుంటుంది. అంటే మీరు ముప్పై ఆరు నెలల జీతం లేదా మీ ఈపీఎఫ్ బ్యాలెన్స్, అంటే వడ్డీతో కలిపి, లేదా ఇంటి మొత్తం ఖర్చు, ఈ మూడింటిలో తక్కువ దానిని మాత్రమే పొందవచ్చు. ఇక ఈపీఎఫ్ అడ్వాన్స్ కోసం దరఖాస్తు చేయటం ఇప్పుడు చాలా సులభం. మీరు ఉమంగ్ యాప్ ద్వారా ఆన్లైన్లోనే ఈ ప్రక్రియను పూర్తి చేయవచ్చు. మొదట యాప్ను తెరిచి ఈపీఎఫ్ఓ సేవను ఎంచుకోవాలి. ఆ తర్వాత రైజ్ క్లెయిమ్ ఆప్షన్పై క్లిక్ చేసి మీ యూఏఎన్ నెంబర్ను నమోదు చేయాలి. ఇక రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీ ద్వారా ధృవీకరణ చేయాలి. మీ బ్యాంకు ఖాతా వివరాలు, చిరునామా, అవసరమైన ఇతర వివరాలు నింపి ఫారం థర్టీ వన్ని ఎంపిక చేయాలి. తర్వాత మీరు ఏ ప్రయోజనం కోసం అడ్వాన్స్ తీసుకుంటున్నారో, ఉదాహరణకు ఇల్లు కొనుగోలు, నిర్మాణం మొదలైనవి పేర్కొని అవసరమైన మొత్తాన్ని కూడా నమోదు చేయాలి. ఇక ఆధార్, ఓటీపీ ద్వారా ధృవీకరించి ఫారం సమర్పించిన తర్వాత కొన్ని రోజుల్లోనే మొత్తం మీ బ్యాంకు ఖాతాల్లో జమ అవుతుంది. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఈపీఎఫ్ఓ ఈ నిధులు మీ వృద్ధాప్య భద్రత కోసం ఉద్దేశించింది. అందుకే ఈ సొమ్మును అత్యవసర పరిస్థితుల్లో లేదా నిజంగా అవసరమైనప్పుడు మాత్రమే విత్డ్రా చేసుకోవాలని సూచిస్తుంది. ఇక ఈపీఎఫ్ఓ ద్వారా ఫ్లాటు లేదా ఇల్లు కొనుగోలుకు అడ్వాన్స్ సౌకర్యం ఉద్యోగులకు పెద్ద ఆర్థిక ఉపశమనం కల్పిస్తుంది. రుణ భారాన్ని తగ్గించుకోవాలనుకునే వారికి ఇది మంచి అవకాశంగా నిలుస్తుంది.